నాకేం రోగాలు ఉన్నాయి ఒళ్ళంతా అని బెయిల్ అడగల నేను నిన్న మేజిస్ట్రేట్ గారిని. రోగాలు ఉన్నాయి ఒళ్ళంతా అని అడగల, కన్ను పోయిద్ది కూర్చోలేకపోతున్నా నిలబడలేకపోతున్నా అని అడగల. లేదంటే కేసులు పెడతారనే భయంతో ఢిల్లీ వెళ్ళి పారిపోయి లోకేష్ లోకేష్ లాగా అమిత్ షా కాళ్ళు పట్టుకోవాలా. మా పార్టీ ఎంటైర్ నాకు సపోర్ట్ ఉంది. సో ఈ రోజుకి చెప్తా ఉన్నా, మీ రాసినటువంటి తప్పుడు రాతలకు సంబంధించి ఖచ్చితంగా నేను లీగల్ నోటీసులు ఇవ్వబోతా ఉన్నా ఈ పత్రికలకి. ఎందుకంటే ఎవరైతే రాశారో ఈ వార్తలు రాసి బాత్రూంలో హార్పిక్ డబ్బా బెదిరించడం, ఓ పని చేయండి, మా ఇంట్లో పనమ్మాయిని తీసేస్తా, వారానికి ఒకళ్ళు వచ్చి ఈ రాసినటువంటి వార్తలు రాసేవాళ్ళు లేదంటే ఆ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఆ హార్పిక్ డబ్బాతో కడిగేటటువంటి పనులన్నా విజయ్ చేయండి, ఇస్తాం వారం వారం డబ్బులు, ఓరన ఏమొద్దు. ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని రాస్తే మంచిది. మీ కేసుల గురించి ఎవడో భయపడ్డు, ఇట్లాంటి రాతలకి అసలు ఇంకెవడో భయపడ్డు. నాకు అండగా నిలబడినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.